రాష్ట్రంలో జే గ్యాంగ్ ఆగడాలు రోజు రోజుకి శృతిమించిపోతున్నాయి. నేరస్తులను పెంచి పోషిస్తూ రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తుంది వైసీపీ. రౌడీలను, గంజాయి బ్యాచ్ని, అఘాయిత్యాలు చేసేవారిని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నేరుగా వెళ్ళటం పెను ప్రమాదంగా మారితే, ఇక ఆయన పర్యటనలో కనిపిస్తున్న ఫ్లెక్సీలు పోలీస్ వ్యవస్థకే సవాల్ విసురుతున్నాయి. ఇటీవల కాలంలో జగన్ పర్యటనలు ఒకసారి మనం గమనిస్తే అంతా అరాచక శక్తులే. జగన్ పొదిలి పర్యటనలో ఒకడు గంజాయి మత్తులో పోలీస్ జీపెక్కి డాన్స్ చేస్తే, అమరావతి వేశ్యల రాజధాని అంటూ సాక్షి మీడియాలో కారు కూతలు కూసినందుకు నిరసన తెలిపిన మహిళపై కూడా వైసీపీ గూండాలు దాడికి పాల్పడ్డారు. పొదిలి పర్యటన సందర్భంగా తమకు అడ్డొస్తే తొక్కిపడేస్తామంటూ ఒకడు ప్లకార్డు ప్రదర్శిస్తే, సత్తెనపల్లి పర్యటనలో అయితే ఏకంగా రప్పారప్పా నరికేస్తామంటూ వైసీపీ కార్యకర్తలు ప్లకార్డులు ప్రదర్శించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా జగన్ చేస్తున్న పరామర్శలు, ఓదార్పు యాత్రలో ఆయన అభిమానులు అశాంతిని రేకెత్తిస్తున్నారు. ఇదంతా పథకం ప్రకారం జరుగుతుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో లేని సమస్యలను సృష్టిస్తూ జగన్ అండ్కో అసాంఘిక శక్తులు రెచ్చగొట్టడం, తమ వ్యతిరేకులపై దాడులకు ప్రోత్సహించడం క్షమించరాని నేరం. పరామర్శల పేరుతో జగన్ ప్రతిసారి చేస్తున్నది బల ప్రదర్శనే. మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళినా, పొగాకు రైతులను పరామర్శించే కారణంతో వెళ్ళినా బల ప్రదర్శన చేస్తూనే ఉన్నారు. రాప్తాడులో హెలికాప్టర్ ఉదంతం, నిన్న పొదిలిలో, అంతకుముందు తెనాలిలో, ఇప్పుడు సత్తెనపల్లిలో ఎక్కడికి వెళ్ళినా జగన్ మంది మార్బలంతో వెళుతున్నారు. పిల్ల సైకోగాళ్లను రెచ్చగొడుతూ గొడవలు సృష్టించటమే తన విధానం అన్నట్టుగా వైసీపీ అధినేత ప్రవర్తిస్తున్నారు. 2029లో జగన్ అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో గొర్రెలు నరికినట్టు రప్పా రప్పా నరికేస్తాడట. రాజారెడ్డి రాజ్యాంగాన్ని తెస్తారట. అన్న వస్తాడు, అంతు చూస్తాడట, ఎవడైనా తొక్కి పడేస్తారట. ఇలా పరామర్శల పేరుతో రెచ్చగొడుతూ ప్రజల్లో జగన్ శాంతి భద్రతల సమస్యను సృష్టిస్తున్నారు. ఇలాంటి అరాచక శక్తులపై ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు.